హాయ్ అండి, సింపుల్గా tomato rice, tasty and tomato rice చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. తయారు చేసే విధానం, ముందుగా ఈ టమాటాలు బాగా కడుక్కున్న తర్వాత ఇలాగ మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ లాగా. ముక్కలు ఉంటే మళ్ళీ బాగోవండి, అందుకనేసి వాటర్ వేయకుండానే టమాటాలోనే వాటర్ ఉంటాయి కాబట్టి బాగా మిక్సీ పట్టండి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, లవంగీలు, దాల్చిన చెక్క ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట ముందుగానే. మళ్ళీ వంట చేస్తున్నప్పుడు ఇవన్నీ రెడీ చేసుకోలేము కదా, కష్టమైపోద్ది. ఒక కళాయి వేసుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని బాగా హీటెక్కిన తర్వాత జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగీలు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇలాగ చిన్నగా ముక్కలు కోసుకోవాలండి. చాలా చిన్న చిన్నవి అయితే బాగుంటాయి, పొడవుగా కోసుకుంటే బాగోదన్నమాట. నెక్స్ట్ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సగం ఫ్రై అయినప్పుడు చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసుకోండి, లేకపోతే సిమ్లో పెట్టేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలాగా దగ్గరికి ఆనియన్స్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం టమాటా గుజ్జు పేస్ట్ మిక్సీలో ఆడుకున్నాం కదండి, ఇవన్నీ ఆయిల్ తేలినంత వరకు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేగినప్పుడు ఆయిల్ తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తేలిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి, లేకపోతే ఇది తూలిపోతుంది అనమాట. బయటికి స్టవ్ పై అంతా కచ్చడాగా పడిపోతుంది అనమాట. అందువల్ల మూత పెట్టి ఇలా ఫ్రై చేస్తూ ఉంటున్నాను అనమాట. ఉడకాలండి, పచ్చివాసన పోయినంత వరకు టమాటా పేస్ట్ బాగా ఉడకాలన్నమాట. సగం ఉడికినంది అన్నప్పుడు చేసి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా 2 మినిట్స్లో ఆపేస్తాం అన్నప్పుడు చేసి తగినంత కారం వేసుకోవాలి. మా కారం స్పైసీకి తగ్గట్టుగా 2 స్పూన్లు కారం వేసుకున్నాను అనమాట. 2 స్పూన్లు కారం వేసుకున్న తర్వాత 2 స్పూన్లు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుంది కదా, కారం వాసన అది బాగోదని చెప్పేసి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కరివేపాకు కూడా రెండు రెబ్బలు వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ దగ్గరికి అయిపోయింది అన్న ఆయిల్ తేలినప్పుడు చేసి మీకు కావాల్సినంత రైస్ వేసుకొని కలిపేసుకోవడమే అనమాట. ఇలాగా మీకు తగినంత రైస్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే అనమాట. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై మంటలో మాత్రం అస్సలు పెట్టకూడదు. బాగా కలిపిన తర్వాత రెండు రెండు రెబ్బలు కొత్తిమీర వేసుకొని సిమ్లోనే కలుపుతూ ఉండాలన్నమాట. హై మంటలో పెడితే మాడిపోయి మాడవాసన వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లల క్యారేజ్ కానీ హస్బెండ్ క్యారేజ్ కానీ మనం ఎక్కడికైనా పిక్నిక్ టూర్ కూడా చాలా బాగుంటుంది. Bye bye.